రాష్ట్రంలో ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వం దీపావళి కానుక అయితే ప్రకటించింది. నాలుగు కేడర్ల ఉద్యోగులకు పదోన్నతులు కల్పించేలా ఉత్తర్వులు అయితే ఇచ్చి పర్మనెంట్ నుంచి మినహాయింపు అయితే అంటే మనకి పనిష్మెంట్ల నుంచి మినహాయింపు అయితే ఇవ్వడం కూడా జరిగిందనమాట. ఆరేళ్లుగా పదోన్నతుల కోసం ఎదురు చూస్తున్న ఆర్టీసీ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం దీపావళి కానుక ఇచ్చింది. నాలుగు కేడర్ల ఉద్యోగులకు పదోన్నతుల అవకాశం కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఉద్యోగ సంఘాల నేతలతో సీఎం చంద్రబాబు సమావేశం సందర్భంగా ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతుల దసరాన్ని క్లియర్ చేస్తామని ప్రకటించారు. దీనికి అనుగుణంగా ప్రభుత్వం ఉత్తర్వులు అయితే ఇచ్చింది. మెకానిక్లు, డ్రైవర్లు, కండక్టర్లు, ఆర్టిజన్స్ కేడర్లలోని ఉద్యోగులు పనిష్మెంట్లు, పెనాల్టీలు, క్రమశిక్షణా చర్యలు, ఛార్జెస్ ఉన్నప్పటికీ కూడా వాటితో సంబంధం లేకుండా పదోన్నతులు పొందేందుకు అర్హులుగా అయితే పేర్కొంది. గతంలో వారంతా కూడా ఆర్టీసీ ఉద్యోగులుగా ఉన్నప్పుడు ఈ విధమైన మినహాయింపు ఉండేది. రెండు వేల ఇరవైలో ప్రభుత్వంలో విలీనప్పటి నుంచి అంటే విలీనమైనప్పటి నుంచి ఇతర శాఖల ఉద్యోగుల నిబంధనలు వీరికి అయితే వర్తించాయి. వాటి నుంచి మినహాయింపు ఇవ్వాలని ఆర్టీసీ ఉద్యోగ సంఘాలు చాలా కాలంగా కోరుతూ ఉన్నాయి. ఇక్కడ మనకి బీఆర్టీసీలో ఆరు విభాగాలు ఉంటే ప్రస్తుతం రెండు విభాగాల్లోని సిబ్బందికి పదోన్నతుల అవకాశం అయితే కల్పించడం గమనార్హం. ఈ విషయంలో సీఎం చంద్రబాబు జోక్యం చేసుకుని ఆరు విభాగాలను ఉద్యోగులందరికీ పదోన్నతులకు దక్కేలా చొరవ చూపాలని, లేకపోతే చాలామందికి అన్యాయం జరుగుతుందని నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ అయితే పేర్కొంది. సో ఏది ఏమైనా కీలక జీవో అయితే విడుదలైతే అయిందనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.